Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంట్లో ప్రేమ్ పెళ్లి సందడి మొదలవుతుంది. రమాదేవి హర్షవర్ధన్తో చెప్తూ ఉంటుంది, అరుణ్ పెళ్లి ఎంతో ఘనంగా చెయ్యాలనుకున్నాను, కానీ అరుణ్ పెళ్లి ఎలా అయ్యిందో మీకు తెలుసు. కానీ ప్రేమ్ పెళ్లి అలా కాదు. నిశ్చితార్థం సింపుల్గా జరిగింది, కానీ పెళ్లి మాత్రం అంగరంగ వైభవంగా చేస్తాను హర్ష అని అంటారు. రమా, నువ్వు పెళ్ళి ఎంత ఘనంగా జరగాలి అని కోరుకుంటున్నావు, కానీ ప్రేమ్ని చూసావా? చాలా అంటే చాలా డల్గా ఉన్నాడు. ప్రేమ్కి ఏమైంది? చామంతి ఉంటే అలా ఉండేవాడు కాదు కదా అని అంటారు హర్షవర్ధన్. హర్ష, ఆ పనిదాని గురించి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు? ఇంటికి నగల షాపింగ్ వాళ్ళు వజ్రాలు అలాగే కంచి నుండి పట్టు చీరలు అన్నీ వస్తున్నాయి. అటువైపు నిషా అమ్మా నాన్న కూడా ఇక్కడికే వస్తారు. అందరం కలిసి ఇక్కడే షాపింగ్ చేస్తున్నాము. నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు హర్ష అని అంటుంది రమాదేవి. సరే, నీ ఇష్టం రమా, ఆఫీస్కి వెళ్ళొద్దంటున్నావు కాబట్టి నేను ఇంట్లో ఉండే ఆఫీస్ వర్క్ చూస్తాను, సరే సరే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. చంద్రికను పిలిపిస్తుంది. ఇంటికి బంధువులు వస్తూ ఉంటారు, అందరికీ కావలసినవన్నీ సమకూర్చు. ఆ చామంతి గురించి ఆలోచించావంటే బాగోదు చంద్రిక అనగానే చంద్రిక పాపం అక్కడి నుండి భయపడుతూ వెళ్ళిపోతుంది. ప్రేమ్ తన ఇల్లును చూసి చాలా అంటే చాలా భయపడుతూ ఉంటాడు. ఇల్లంతా పెళ్లి సందడి. అమ్మ అనుకున్నట్టే నిషాతో నా పెళ్లి చేస్తుందేమో, అలా జరగకూడదు. నా చామ్కి నేను అన్యాయం చెయ్యను, నేనే తప్పు చేయలేదని నిజం చెప్పాలి చామ్కి అని చెప్పి పాపం మనసులో బాధపడుతూ ఉంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా చామంతి గుడికి వస్తుంది. అమ్మా అమ్మా అనగానే ఎగ్జామ్ బాగా రాసావా అని మూగగా అడుగుతుంది శ్యామల. నేను రాయలేదమ్మా, డ్రైవర్ బాబే రాశాడు అని అంటుంది. ఇక చామంతి ఏమైంది అని సైగతో అడగగానే కాలేజీలో జరిగిన విషయమంతా చెప్తుంది. ఇక శ్యామల అంటుంది, డ్రైవర్ బాబు మంచోడమ్మా, మనం అపార్థం చేసుకున్నామేమో అని చెప్పి మూగగా అంటూ ఉంటే ఇక చామంతి అంటుంది, అమ్మ అలాగే నటిస్తూ ఉంటాడు, తర్వాత నట్టేట ముంచేస్తాడు. నేను ఆ లెటర్ రాయకపోయినా నేనే రాశానని డ్రైవర్ బాబు ఎలా చెప్తాడు చెప్పమ్మా అని అంటూ ఉంటుంది చామంతి. ఏమో ఎవరికి తెలుసు అని చెప్పి ఇక మూగగా పాపం శ్యామల అంటూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు వచ్చి, అమ్మా గుడిలో 2 రోజుల దాకే ఉండాలి, తరువాత గుడిలో ఉండకూడదమ్మా, మీరు ఎక్కడైనా మీకు అవకాశం ఉంటే మీరు ఆ అవకాశం వెతుక్కుంటూ వెళ్ళొచ్చు అనగానే పాపం చామంతి బాధపడుతూ ఉంటుంది. అవును, గుడిలో ఎంతకాలం ఉండాలి, అందుకే లేడీస్ హాస్టల్కి వెళ్దాము అమ్మా.
నేను కొన్ని డబ్బులు బ్యాంకులో దాచానమ్మా, ఎందుకంటే నీ ఆరోగ్యం బాగోలేదు కదా, ఆ డబ్బులతో హాస్టల్లో ఉందాము, నా చదువు అయ్యేదాకా అక్కడే ఉందాము అనగానే పాపం శ్యామల ఊకొడుతుంది. ఇది ఇలా ఉండగా రమాదేవి నిషా ఫ్యామిలీ అంతా ఇక పట్టు చీరలు నగలు చూస్తూ సెలక్షన్ చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న పట్టు చీరలు నగలు చూసి నా చామ్కి ఈ పట్టు చీరలు ఈ నగలు అలంకరించకపోయినా తను మాత్రం బంగారు బొమ్మలా ఉంటుంది. అలాంటి నా చామ్ మనసు ఎంతో మంచిది, తను నా భార్యగా వస్తే నా జీవితమే ఆనందంగా ఉంటుంది. దేవుడా నాకు ఎలా సహాయం చేస్తావు అని చెప్పి ప్రేమ్ అనుకుంటూ ఉంటారు. ఇంతలో రోజా రమాదేవిని పైకి తీసుకువెళ్తుంది. ఏమైంది రోజా, నీకు కావలసిన నగలు పట్టుచీర తీసుకో, మనం గ్రాండ్గా రెడీ అవ్వాలి కదా అని అంటుంది. అదంతా సరే అత్తయ్య, కానీ గుడిలో చామంతి ఉంది, మన ప్రేమ్ చామంతి దగ్గరికి వెళ్తూనే ఉంటాడు, అప్పుడు నిషాతో పెళ్ళి చేసుకుంటాడా అని అంటుంది రోజా. అంటే ఏం మాట్లాడుతున్నావు అనగానే, నేను నిజమే మాట్లాడుతున్నాను అత్తయ్య, మీరు చెప్పినట్టే లెటర్ రాసి ప్రేమ్కి చామంతి రాసినట్టు చూపించాను, అదంతా నమ్మేసి ఇక మామయ్య గారు అందరూ కలిసి చామంతిని ఇంటి నుండి వెళ్ళగొట్టేటట్టు చేశాను. ఇప్పుడు గుడిలో సేద తీరుతున్న చామంతిని ఖచ్చితంగా ప్రేమ్ వదులుకోడు, తన్ని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువస్తాడు. అందుకే మీరు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది రోజా. కరెక్ట్గా అక్కడికి వస్తారు హర్షవర్ధన్. ఇక చంద్రిక కూడా అదే టైంకి రావడంతో ఒక్కసారిగా వాళ్ళ మాటల్ని వినేస్తారు. ఇక చంద్రిక పరుగు పరుగున హర్షవర్ధన్ని తన రూమ్కి తీసుకువెళ్తుంది. ఏంటి చంద్రిక, నేను నమ్మలేకపోతున్నాను, రమ రోజా కలిసి చామంతిని ఇంటి నుండి బయటికి పంపించేశారా, ఎందుకు ఎందుకు అని అంటారు. ఇక చంద్రిక అంటుంది, చూడండి, నేను ఎప్పటి నుండో చెప్పాలనుకున్న విషయం ఈరోజు చెప్తాను. ఖచ్చితంగా చామంతిని ఈ ఇంట్లో చంపాలనుకుంటున్నారు, అందుకే మీ చెవులతో మీరు విన్నారు కదా అని అంటుంది. అవును, రమాని ఇప్పుడే నేను నిలదీస్తాను అని అంటారు హర్షవర్ధన్. వద్దు, నిలదీయద్దు, మీకు తెలియని నిజం నేనొకటి చెప్తాను అని చెప్పి అంటుంది చంద్రిక. చెప్పు చంద్రిక, ఏంటా నిజం అనగానే, ప్రేమ్, మన ప్రేమ్ చామంతిని మనసారా ప్రేమిస్తున్నారు. కానీ ఆ విషయం రమా అమ్మకి తెలిసినా తను ఒట్టు వేయించుకొని నిషాతో పెళ్లి ఖాయం చేశారు. అందుకే ప్రేమ్ చామంతిని వదులుకోలేక తన మనసు నిండా ప్రేమ ఉన్నా కుమిలిపోతున్నారు. వాళ్ళిద్దరినీ విడదీసేశారు రమా అమ్మ. ఇప్పుడు చామంతి గుడిలో ఉన్న తన్ని చంపాలనుకుంటున్నారు. చామంతిని మీరే కాపాడాలి, ప్రేమ్ ప్రేమని మీరే మీరే నిలబెట్టాలి అనగానే చంద్రిక ఇదంతా వింటూ ఉంటే రమ ఇంత క్రూరంగా ఆలోచిస్తుందా అంటే, రమ కావాలనే చామంతిని ఇంటి నుండి పంపించి ఇప్పుడు తన అడ్డు తీసుకోవాలనుకుంటుందా? ఇదంతా ఎందుకు? పరువు కోసమా? ఒక పని మనిషిని ప్రేమ్ ప్రేమిస్తున్నాడని తన్ని చంపాలనుకుంటుందా? లేదు, అలా జరగకూడదు. రమాకి ఖచ్చితంగా బుద్ధి తీసుకొస్తాను. తనని అడిగి ప్రయోజనం లేదు, ఖచ్చితంగా నేను తీసుకున్న నిర్ణయం చాలా కఠినంగా ఉంటుంది అని చెప్పి అంటారు. ఇక చంద్రిక ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంతలో ప్రేమ్ వస్తారు. ఎందుకు ఎందుకు ప్రేమ్, చామంతి మీద కొండంత ప్రేమ ఉన్నా నువ్వు బయటికి చెప్పకుండా బాధపడుతున్నావు. మీ అమ్మకిచ్చిన మాట ప్రకారం నిషాన్ని పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటావా? మనసులో చామంతి ఉన్నా నిషాన్ని పెళ్లి చేసుకుని నిషాకి అన్యాయం చేస్తావా అని అంటారు. డాడీ అని అంటారు. నాకు నిజం తెలిసిపోయింది, గుడిలో చామంతి ఉంది, తన్ని ఎవరో చంపాలనుకుంటున్నారు అనగానే ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అవుతారు. ఎవరు అన్నది నేను చెప్పలేను గాని చామంతిని గుడి నుండి తీసుకుని వెళ్ళిపో అని అంటారు. చామ్ని చంపాలనుకుంటున్నారా డాడీ? చామంతి నా ప్రాణం, తను నేను పెళ్లి చేసుకోవాలి అని అంటారు. ఖచ్చితంగా నువ్వు అక్కడి నుండి వేరే ప్లేస్కి, నేను చెప్పిన ప్లేస్కి తీసుకువెళ్ళు, నేను చంద్రిక వస్తాము అని అంటారు. ఇక చంద్రిక వైపు చూస్తారు. అవును అని చెప్తుంది చంద్రిక. చందమ్మ, మీరు చెప్పినట్టు చామంతికి నేను అక్కడి నుండి పక్కకి తీసుకువెళ్తాను, కానీ చామ్ నన్ను నమ్మటం లేదు కదా అనగానే ఖచ్చితంగా నమ్ముతుంది, ఎందుకంటే ఆ లెటర్ రాసింది నువ్వు కాదు రోజా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రేమ్, అవును రోజా నువ్వు రాసి తను రాసి చామంతి రాసినట్టు అందరికీ క్రియేట్ చేసి ఇక చామంతిని ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేసింది రోజా, దాని వెనకాల మీ అమ్మ ఉందిరా అని అంటారు హర్షవర్ధన్. డాడీ, చామంతిని ఇంత ఘోరంగా బయటికి నెట్టి కనీసం తన దగ్గర డబ్బులు లేకుండా రాక్షసానందం పొందుతున్నారు, నేను చామంతిని కాపాడుతాను అని చెప్పి అనగానే వెళ్ళు, నీ ప్రేమ దేవతైన చామంతిని కాపాడు అని చెప్పి అంటారు. ఇక ప్రేమ్ చాలా అంటే చాలా సంతోషంగా గుడికి బయలుదేరుతారు. ఈలోపు గుడి చుట్టూ రౌడీలను పెట్టిస్తుంది రమాదేవి. ఇక చామంతిని రౌడీలందరూ చూస్తూ ఇక అర్ధరాత్రి దగ్గరికి వస్తూ ఉంటే చామంతి నిద్రలో ఉండగానే వాళ్ళందరికీ బాగా కోటింగ్ ఇస్తారు ప్రేమ్. చామంతి మెలకువ రాకుండానే రౌడీలందరినీ చితకబాది చామంతి అలాగే వాళ్ళమ్మని మెలకువ తీసుకొచ్చి గుడి నుండి ఒక కారులో ఎక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉంటారు. ప్రేమ్ బాబు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? గుడిలో కూడా మాకు ఆశ్రయం లేకుండా చేస్తారా? మీరు పెద్దింటివారు కదా, ఇలా మమ్మల్ని బలవంతంగా తీసుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అనగానే, చామ్ కాసేపు నోరు మూసుకుని ఉండు, తర్వాత అన్ని నిజాలు చెప్తాను, ఇక్కడ ఉంటే ప్రమాదం. అలాగే గుడి చుట్టూ రౌడీలు పెట్టించారు, నిన్ను చంపాలనుకుంటున్నారు, అందుకే నిన్ను సేవ్ చేశాను. వాళ్ళు వెనకాలే రాకముందే మనం ఈ ఊరు దాటి ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటారు ప్రేమ్. ఇక శ్యామలకి ఏమీ అర్థం కాదు. మీరంతా కావాలనే ఇలా నాటకాలు ఆడుతున్నారు, నన్ను కనీసం గుడిలో కూడా బ్రతకనివ్వరా? ఇప్పుడే ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ రాశాను, నేను కాలేజీకి వెళ్ళొద్దా అని అంటుంది. చామ్, అవన్నీ నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు సైలెంట్గా ఉండు చామ్ అని అంటూ ఉంటారు. ఇక చామంతి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఎంత అమాయకంగా ఎంత ప్రేమగా మాట్లాడతారు, కానీ నా మీద అబద్ధం చెప్పి ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేశారు ఈ డ్రైవర్ బాబు అని అనుకుంటుంది మనసులో.
తెల్లగా తెల్లవారుతుంది. హర్షవర్ధన్ చెప్పిన ఊరికి ఇక చామంతిని వాళ్ళమ్మని ఇక తీసుకుని వస్తారు ప్రేమ్. ఒక గుడి దగ్గర కారుని ఆపుతారు. చామంతికి ఏమీ అర్థం కాదు. ఆ ఊరు చూశాక ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబు, ఇది మా ఊరే, ఈ ఊర్లో మాకు చోటు లేదు కదా, కావాలని ఈ ఊరు తెచ్చి మమ్మల్ని ఇరికిద్దామనుకుంటున్నారా అనగానే, కొంచెంసేపు ఆగు, తర్వాత అన్ని నిజాలు నీకే తెలుస్తాయి అని అంటూ ఉంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా చంద్రిక అలాగే ఇటువైపు హర్షవర్ధన్ అర్ధరాత్రి ఇక ప్రేమ్ ఉన్న ఊరికి బయలుదేరుతారు. తెల్లగా తెల్లవారుతుంది. హర్షవర్ధన్, చంద్రిక ఇక ప్రేమ్ అలాగే చామంతిని చేరుకుంటారు. హత్త, ఏమైంది? నా వెనకాల ఏం జరుగుతుంది? ఈయనేమో నాకు ప్రమాదం అంటున్నాడు, చెప్పండి చెప్పండి బాబు అని చెప్పి హర్షవర్ధన్ అడుగుతుంది. చామంతి, నువ్వు ఎక్కువ టెన్షన్ పడద్దు, నీకు అన్ని నిజాలు చెప్తాను. ఇంకా సేపట్లో ఇక్కడికి చిత్రావతం వస్తుంది. ఈ ఊరు నీ ఊరు, రామచంద్రయ్య కూతురివి నువ్వు. అందుకే ప్రేమ్కి ఈ ఊరికి నిన్ను తీసుకురామని నేనే చెప్పాను, భయపడద్దు అని అంటారు హర్షవర్ధన్. ఇక చంద్రిక అంటుంది, చామంతి బాధపడద్దు, నీకు అన్యాయం జరగదు, ఈరోజు అన్ని నిజాలు తెలిసిపోతాయి, నువ్వు కూడా ప్రశాంతంగా ఉంటావు అని చెప్పి అంటూ ఉంటుంది చంద్రిక. ఈలోపు ఇక చిత్రావతమ్మ టీవీగా కారులో దిగుతుంది. చిత్రావతమ్మ పరుగు పరుగున చామంతిని వచ్చి హత్తుకుంటుంది. చామంతికి ఏమీ అర్థం కాదు. ఇక చంద్రిక కూడా ప్రేమగా చూస్తుంది. చామంతి, మళ్ళీ నీ ఊర్లో అడుగు పెట్టావా? మీ నాన్న తప్పు చేయకపోయినా జైలుకు వెళ్ళాడు, నువ్వేమో ప్రేమించిన వాణ్ణి దూరమయ్యావు అనగానే, అమ్మా ఇవన్నీ మీకు ఎలా తెలుసు అనగానే, అన్నీ తెలిసిన రోజు ఈరోజు అని చెప్పి హర్షవర్ధన్ రమాదేవి రోజా ఎలా ప్లాన్ వేశారు, ఇంటి నుండి తన్ని ఎలా గెంటి వేశారు అన్న మొత్తం నిజాలు చెప్తారు. ఇక రమాదేవినే నిన్ను చంపించాలనుకోవడం చాలా అంటే చాలా అవివేకం. రమ తన పరువు ప్రతిష్ట కోసం నిన్ను దూరం చేసి ప్రేమ్ని నిన్ను ఒకటి చేయకుండా నిన్ను చంపాలనుకుందమ్మా. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాము, నీకు ప్రేమ్కి పెళ్లి చేసి రమాదేవి ముందు ఉంచాలనుకుంటున్నాము అనగానే, బాబు అది తప్పు కదా, అలాగే ప్రేమ్ బాబు మాట ఇచ్చారు కదా అనగానే, చామంతి మాట ఇచ్చారు, కానీ నిన్ను చంపాలనుకుంటున్న రమా మాటకి విలువనిస్తే తన ప్రేమని చంపుకోవాలి, తను కూడా స్వార్థపరుడవుతాడు. చూడమ్మా, ప్రేమ్ ఏ తప్పు చేయలేదు, ప్రేమ్ మనసులో నువ్వే ప్రేమ దేవతగా ఉన్నావు, తన ప్రేమలో కలుషితం లేదు అని అంటారు. ఇక హర్షవర్ధన్. చంద్రిక అంటుంది, అవును చామంతి, ఎంగేజ్మెంట్ ముందు రోజు నా దగ్గరికి వచ్చి ప్రేమ్ బాబు చాలా బాధపడ్డాడు, కానీ నిజం నేను చెప్పలేదు. ఇప్పుడు మీ ఇద్దరినీ ఒకటి చేయడానికి చిత్రావతమ్మే దిగి వచ్చింది, అలాంటప్పుడు నీకు భయం ఎందుకు అని అంటుంది. ఇక ప్రేమ్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది చామంతి. ప్రేమ్ని గట్టిగా కౌగిలించుకొని, డ్రైవర్ బాబు నా కోసం మీరు ఇంత దిగుతారా అనగానే, చామంతి నీ కోసం నేను ఏదైనా చేస్తాను, నా ప్రాణాలు కూడా ఇస్తాను అని అంటారు. సరే మీ ఇద్దరు ప్రేమ పవిత్ర ప్రేమ మీ ఇద్దరిని ఒకటి చేసే బాధ్యత మాది అని చెప్పి ఇక చామంతి పుట్టిన ఊర్లోనే, అంటే రాజ సంస్థానం రాజావారి మనవరాలు కాబట్టి అదే ఊరిలో పెళ్లి చేయాలని చిత్రవతమ్మ అలాగే చంద్రిక ఇటువైపు హర్షవర్ధన్ నిర్ణయానికి వస్తారు. ఒక గుడిని తీసుకొని ఆ గుడిలో అచ్చం యువరానికి పెళ్లి ఎలా జరుగుతుందో అలాగే పెళ్లి సెట్టు వేసి ఇక చామ్ అలాగే ప్రేమ్ పెళ్లి వేడుకని రాజా వైభవంగా ఇక ఆ ఒక్క గంటలోనే అరేంజ్ చేసి వాళ్ళిద్దరి పెళ్లిని చాలా వైభవంగా చేస్తారు చిత్రవతమ్మ, హర్షవర్ధన్, చంద్రిక. ఇక వాళ్ళిద్దరూ ఆ పెళ్లి బట్టల్లో చాలా అంటే చాలా రాజ కుటుంబానికి చెందిన పెళ్లి ఎలా జరుగుతుందో చిత్రవతమ్మ అలాగే జరిపిస్తారు. ఇటువైపు చామంతి అలాగే ప్రేమ్ వివాహం. చామంతి ఒక యువరాణిలాగా అలాగే ప్రేమ్ ఒక రాజకుమారుల్లాగా పెళ్లి బట్టల్లో దగదగలాడిపోతూ ఉంటారు. ఇదంతా లైవ్లో రామచంద్రయ్యకి చూపిస్తారు హర్షవర్ధన్. రామచంద్రయ్య చాలా సంతోషపడతాడు. తన బిడ్డ పెళ్లి రాజవైభవంగా జరుగుతుందని ఆనందపడుతూ ఉంటారు. ఇలా చామంతి అలాగే ప్రేమ్ పెళ్లి హర్షవర్ధన్ అలాగే చంద్రిక చేతుల మీద ఇక చిత్రవతమ్మ జరిపించి పెళ్లి తంతు పూర్తి చేస్తుంది. ఇది ఇలా ఉండగా రమాదేవి చంద్రిక, హర్షవర్ధన్ అలాగే ప్రేమ్ ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా కంగారుగా తిరుగుతూ ఉంటుంది. ఇటు జగదీష్ అలాగే భ్రమరాంబ, దీక్ష, రోజా ఇదేంటి ముగ్గురు కనిపించడం లేదా, ఫోన్ చేయొచ్చు కదా అని అంటారు జగదీష్. చేశానన్నయ్య, ముగ్గురి ఫోన్లు స్విచ్ ఆఫ్, ముందు ఆ చామంతి చచ్చిందో లేదో అన్నది తెలుసుకోవాలి, ఒకసారి గుడికి వెళ్ళు అనగానే ఇక జగదీష్ గుడికి వస్తారు. అక్కడ ఎటువంటి ఆధారం లేకపోవడంతో ఇక రమాదేవికి చెప్తారు. రమాదేవి అక్కడ ఏదీ లేదు, వాళ్ళు కూడా లేరు అనగానే ఇక రమాదేవికి ఏదో అవుతుంది, నా వెనకాల కుట్ర జరుగుతుందని అర్థమవుతుంది. కరెక్ట్గా ఇక పెళ్లి చేసి నవ దంపతులని చంద్రిక అలాగే హర్షవర్ధన్ ఇంటికి తీసుకుని వస్తారు. ఇక రమాదేవి వాళ్ళిద్దరినీ పెళ్లి బట్టల్లో చూసి అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇక హర్షవర్ధన్, అమ్మ రోజా, నువ్వు చామంతికి ప్రేమ్కి హారతిచ్చి లోపలికి తీసుకువెళ్ళు అని అంటారు. మావయ్య, అత్తయ్య కుప్పకూలారు అనగానే జగదీష్ రమాదేవికి నీళ్లు పట్టు, లేచి కూర్చుంటుంది అని అంటారు. ఏంటి బావా అలా అంటావు, రమ నా చెల్లి అనగానే అవును రమాదేవినే, వీళ్ళిద్దరూ పెళ్లి చూసి కళ్ళు తిరిగి పడిపోయింది, స్పృహ వచ్చాక నిజం తెలుసుకుంటుంది అని అంటారు హర్షవర్ధన్. ఇక హర్షవర్ధన్ మాటలకి రోజా అలాగే ఇటువైపు అరుణ్, జగదీష్ అందరూ షాక్ అవుతారు. రమాదేవికి స్పృహ వస్తుంది. ఇక ఇటువైపు ప్రేమ్, చామంతి ఇద్దరు ఇంట్లో కుడికాలతో అడుగు వేస్తారు. ఇక దేవుడి గదిలోకి తీసుకువెళ్ళి చంద్రిక వాళ్ళిద్దరితో దీపం వెలిగిస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.